నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్వయం పాకం ఎలా ఇవ్వాలి? చాలామంది స్వయం పాకం ఇవ్వండి అంటే చాలామంది బ్రాహ్మణులు మనకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు పది మంది ఇచ్చింది కలిపితే ఒకరికి ఆహారం సరిపోదన్నట్టుగా ఉంటుంది. ఒక్క ఉల్లిపాయ, ఇంత చింతపండు, ఇంత ఉప్పు, ఒక్క కూరగాయ ముక్క ఇలా వేస్తూ మనం స్వయం పాకం ఇస్తాం. స్వయం పాకం ఇవ్వడము అనేది మనం ఎలా చేస్తే పుణ్యం అంటే, నిజంగా ఆ కుటుంబం అంతా ఆ రోజు సమృద్ధిగా తినడానికి కావాల్సింది ఇస్తే నిజమైనటువంటి స్వయం పాకం. కనీసం ఒక్కరైనా సంతృప్తిగా తినడానికి కావాలి. అందుకే వాళ్ళు అంటూ ఉంటారు కదా, ఆ పప్పు ఉప్పు చల్లా చమురు అంటూ ఉంటారు. అంటే ఈ చల్ల కానీ చమురు కానీ పప్పు కానీ ఉప్పు కానీ బియ్యం కానీ అన్నీ కూడా సమృద్ధిగా ఆ కుటుంబం ఆ రోజు తినగలిగినట్టుగా మన పెద్దల పేరు చెప్పి వాళ్ళకి మనం సమర్పిస్తున్నాం. వాళ్ళు అక్కడ పైన ఉన్నటువంటి వాళ్ళు మన పెద్దలు ఎంత అన్నం తింటారు, ఎంత వారికి తింటే సరిపోతుంది, వారికి ఏమి ఇష్టమైంది అన్నది మనకు తెలుసు. కాబట్టి అన్ని రకాలుగా మనం వాళ్ళు వాళ్ళు వచ్చారు అంటే, ఇప్పుడు మన పెద్దలు మన దగ్గరికి వచ్చారంటే మనం ఏం చేస్తాం, వాళ్ళు ఆనందంగా తినడానికి అన్ని రకాలైనటువంటి చేస్తాం కదా. ఈ అన్ని రకాలు చేయడానికి వీలుగా వీరికి కూడా అన్నీ కలిపి మనం ఆ కూరగాయలు కానీ పప్పు కానీ ఆ నూనె కానీ నెయ్యి కానీ మనం ఏవైతే ఇస్తున్నామో అన్నీ కూడా సమృద్ధిగా ఆ కుటుంబం అంతా తినగలిగినట్టు ఇస్తేనే మనం స్వయం పాకం ఇచ్చినట్టు. ఇన్ని ఇచ్చినా మనం కొన్ని ఇవ్వలేకపోతుంటాం. అందుకే దాంట్లో ఏం చేస్తామంటే కొంత దక్షిణ పెడతాం. అంటే ఓ వంద వంద రూపాయలు పెట్టి నూట పదహారులో, లేదు ఉన్నవాడైతే రెండు వందలు, ఇవి కూడా పెడతాం. ఎందుకు అంటే మనం ఇన్ని ఇచ్చినా ఇంకా అందులో కొను అందులో ఇంకేదో తక్కువ ఉంటుంది. ఆ రోజు వాళ్ళు తింటున్నటువంటి తిండిలో మొత్తం మన వస్తువులు మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి వాళ్ళ పేరు మీద మనం ఇస్తున్నాం. కాబట్టి వారు పూర్తిగా అలా తినాలి అంటే అలా ఇస్తేనే స్వయం పాకం అంటారు. అలా స్వయం పాకాన్ని ఇద్దాం. స్వయం పాకాన్ని ఇచ్చినటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుందాం. నమస్తే.